హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని ఆ నరసింహస్వామిని అయితే వేడుకుందాం. ప్రస్తుతానికి ఎక్కడున్నామంటే కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కోట్ల నరసింహుల పల్లె గ్రామంలో ఉన్న షోడశ బాహు పంచముఖ ఉగ్ర నరసింహస్వామి దేవాలయంకి అయితే వచ్చాము. మనకు ప్రపంచంలో లేదు అండి ఇటువంటి ఆలయం. ఈ ఆలయానికి రావడం ఇంకో విషయం ఏంటంటే ఈరోజు మా పెళ్లి రోజు అండి. మీ అందరి అనుగ్రహం మాపై ఉండాలి, అలాగే స్వామివారి అనుగ్రహం కూడా ఉండాలని ప్రత్యేకమైన ఆలయంతో మేము ముందుకు రావాలని ఈ రోజైతే ఈ వీడియో చేయడానికైతే ఈ ఊరొచ్చాము. స్వామివారి అనుగ్రహం అందరిపై ఉండాలి, అలాగే మీ ఆశీర్వాదాలు మాకు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు స్వామివారి వివరాల గురించి అయితే మనం ముందుకు వెళ్ళాక తెలుసుకుందాం. వెళ్దాం పదండి.
ఇప్పుడు ఈ ఆలయానికి సంబంధించిన బోర్డు అండి. మనకు ప్రపంచంలో లేదు షోడశ బాహు పంచముఖ నరసింహస్వామి దేవాలయం అండి. చాలా ప్రత్యేకమైన దేవాలయం.
ఇక్కడ మెట్లు ఎక్కగానే మనకు మధ్యలో హనుమంతుల స్వామి వారు అయితే ఉన్నారు చూడండి. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు హనుమంతుల వారు.
స్వామివారి ఆలయంలోనికి వచ్చాక ఇలా ఉంటుందండి. చాలా అద్భుతంగా ఉంది చూడండి. చాలా పురాతనమైన దేవాలయం. స్వామివారి మెయిన్ గోపురం అండి. స్వామివారి ఉన్న గోపురం.
ఇదంతా యాక్చువల్గా దేవుడి కళ్యాణం అంతా ఇందులో జరిగేది అంతకుముందు.
అంతకుముందు ఇక్కడ స్వామివారి కళ్యాణం అయితే జరుగుతుండేదట. ఒకసారి చూడండి, చాలా పురాతనం. మనకు ఈ కట్టడం చూస్తే తెలుస్తుంది ఎంత పురాతనమైన ఆలయం అనేది. ఇప్పుడు ఒకసారి ఇంకా చుట్టూ చాలా విషయాలు ఉన్నాయి, ఒకసారి తెలుసుకుందాం రండి. ఎక్కడుంది ఒకసారి చూడండి ఆలయం ఎంత పురాతనమైనదని. కాకపోతే వెలుగులోకి రాలేకపోవడం అంటే మన దురదృష్టకరం. చాలా అద్భుతమైన ఆలయం. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ దొంగల జైలు అనేది కూడా ఉందట. అప్పుడు రాజులు పాలించినప్పుడు ఖైదులను బంధించేవారట. పైన ఉంటుందట చూడండి, గుట్ట పైన.
స్టడీ లెక్కాలి.
మనకు కాకపోతే మనకు వెళ్ళరాదు కాబట్టి మేమైతే వెళ్ళైతే వీడియో చేయలేకపోయాము. తర్వాత మనం ఒకసారి కొన్ని విషయాలు అయితే మరి అర్చకులు మనకు వివరాలు ఇస్తారా ఇవ్వరా అనేది పూర్తిగా తెలియదు. స్వామివారికి అయితే అక్కడ అభిషేకాలు జరుగుతున్నాయి. అభిషేకాల తర్వాత స్వామివారి దర్శనం చేసుకొని ఇంకా పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా అద్భుతమైన ఆలయం, చాలా వివరాలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చాక తెలిసింది ఎన్ని విషయాలు ఉన్నాయి ఇక్కడ స్వామివారి దగ్గర అనేది. ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దాం రండి.
ఇక్కడ స్వామివారు ఎక్కడా లేని విధంగా 8 తలలు 16 చేతులతో ఉగ్రంగా స్వయంభుగా వెలిశారండి. ఒకసారి స్వామివారిని చూడొచ్చు. పెద్ద రాయికైతే వెలిశారు స్వామివారు. ఒకసారి చూడండి. ఇక్కడ స్వామివారు మన కారణాలు ఏంటో తెలియదు కానీ పాక్షికంగానైతే స్వామివారు దెబ్బతిన్నట్టయితే ఉంది. చూడండి విగ్రహం అక్కడ. మనకు ఎక్కడ కానీ వెలిసిన దేవుళ్ళు అయితే గర్భగుడిలోనే ఉంటారు. కాకపోతే ఇక్కడనైతే బయట ఉన్నారు రాయిపై. ఎందుకు అంటే ఆలయం కట్టడానికి వీలుగా లేదని కింద స్వామివారు ప్రతిష్ఠించినట్టు ఉన్నట్టు ఉన్నారు. అది నేను అనుకుంటున్నాను. చాలా అద్భుతం. స్వామివారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటూ స్వామివారిని చూద్దాం. మనం లోపల కూడా చూద్దాం. అర్చకులు అయితే పూజ చేస్తున్నారని చెప్పాను కదా. పూజ పూర్తి అయ్యాక స్వామివారి దర్శనం అయితే చేసుకుందాం రండి.
మనం లోపలికి వెళ్ళాక లక్ష్మీనరసింహస్వామి వారు అయితే దర్శనమిస్తారండి. విగ్రహం ఇక్కడ చూడండి, కట్టడం చాలా పురాతనమైందని తెలుస్తుంది స్తంభాలను బట్టి. కాకపోతే మనల్ని అయితే వీడియో తీయనివ్వలేదండి లోపల.
ఇప్పుడు మేము స్వామివారిని అయితే దర్శనం చేసుకొని వచ్చామండి. మనకు లోపల వీడియో కానీ ఫొటోస్ కానీ అలో లేవండి. ఈరోజు పౌర్ణమి కావడం వల్ల స్వామివారికి ప్రత్యేకమైన అభిషేకాలు అయితే జరుగుతున్నాయి. అర్చకులు అయితే చాలా బిజీగా ఉన్నారు. మనకు వివరాలు అయితే ఇవ్వలేకపోయారండి. స్వామివారిని కూడా మీకు చూపించలేకపోయాను. అలాగే నేను ఫస్ట్ చూపించాను కదా 8 తలలు 16 చేతులని, అసలైన స్వామివారు ఆ స్వామివారేనండి. లోపల ఉన్న స్వామివారిని అయితే ప్రతిష్ఠించారు. ఆ స్వామివారిని అయితే నేను చూపించలేకపోయాను. ఈ ఆలయం వచ్చేసి 10, 12వ శతాబ్దానికి చెందిన ఆలయం అండి. చాలా పురాతనమైనది. అలాగే మన భారతదేశంలోనే చాలా ప్రత్యేకమైన ఆలయం. నరసింహస్వామి వారైతే 8 తలతో 16 చేతులతో ఉన్న ఆలయం అయితే మన తెలంగాణలో మన కరీంనగర్ జిల్లాలో ఉండడం చాలా అదృష్టం. కాకపోతే వెలుగులోకి రాలేకపోవడం వల్ల కూడా చాలా దురదృష్టకరం. ఇవి అంతటి మహమాన్వితమైన ఈ ఆలయం చాలా బాగుంది. నిజంగా మీరు కూడా దర్శనం చేసుకోండి. చాలా చాలా బాగుందండి. చాలా ప్రశాంతంగా ఉంది. మనమైతే వివరాలు అయితే తెలుసుకోలేకపోయాము. నాకు తెలిసిందైతే నేను చెప్పాను. మనకు వీడియోలో కామెంట్లో పెట్టారండి, కోట నరసింహాల పల్లె వచ్చి వీడియో చేయండి అని చెప్పారు. వాళ్ళకైతే రుణపడి ఉంటానండి. వారి ద్వారా నాకు ఈ ఆలయం గురించి తెలిసింది. మీరు కూడా ఈ వీడియోనైతే 10 మందికి షేర్ చేయండి. అలా 10 మందికి ఈ ఆలయం గురించి తెలుస్తుంది. చాలా ప్రత్యేకమైన ఆలయాలు అయితే మరుగున పడిపోతున్నాయండి. మీ వంతు ఏమైనా సాయం చేయాలి అని అనుకుంటే ఈ వీడియోనైతే 10 మందికి షేర్ చేస్తూ ఉండండి ప్లీజ్. మన వీడియోలో అయితే ఏమైనా మిస్టేక్స్ ఉంటే మన్నించి క్షమించండి. అలాగే మనము ఇక్కడికి రావాలి అని అనుకుంటే కరీంనగర్ నుండి మనకు పెగడపల్లి బస్సులు ఉంటాయి. అక్కడ గుండి గోపాలరావుపేట వచ్చాక మనకు కోట్ల నరసింహపల్లె దేవస్థానం ఎలా వెళ్ళాలి అంటే మనకు అడ్రస్ చెప్తూ ఉంటారు. మనకు కరీంనగర్ నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఈ కోట్ల నరసింహపల్లె దేవాలయం ఉంటుంది. మనము వెహికల్ తీసుకొని వస్తేనే బాగుంటుంది అండి, ఎందుకంటే బస్సు రవాణా మరి సరిగా ఉందో లేదో నాకు తెలియదు. వెహికల్ తీసుకొని రండి. ఇది నేనైతే అది లొకేషన్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను. ఎవరైనా రావాలనుకుంటే ఖచ్చితంగా వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని వెళ్ళండి. చాలా ప్రత్యేకమైన ఆలయం. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మన్నించి క్షమించండి. మరొక పురాతనమైన ఆలయంతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్.